బర్త్ డైమండ్ స్పూన్ కాబట్టి అవన్నీ లేవు.
<laughs> లేదు లేదు, డైమండ్ కాదు, సిల్వర్ కాదు, ఏం లేదు. మేము చాలా కష్టపడే వాళ్ళం. మా అమ్మగారు వాళ్ళు మామూలు మిడిల్ క్లాస్. మాకేమి ప్రాపర్టీస్ లేవు, మాకేమి పెద్ద ఇదేం లేదు. ఓన్లీ మా నాన్నగారి ఇదే. సో బిలో మిడిల్ క్లాస్ అనే చెప్పాలి అప్పుడు.
అప్పుడు. Hmm.
నేను వచ్చిన తర్వాతే మాకు ఒక ఒక గుర్తింపు అనేది, నాకు ఒక గుర్తింపు అనేది వచ్చింది. ఆ తర్వాత మా అన్నయ్య, మా చెల్లి, సో వాళ్ళు ఫస్ట్ వద్దనుకున్నారు మా చెల్లెలు, కానీ ఇప్పుడు తను ఈ ఫీల్డ్లోనే ఉంది.
ఇప్పుడు యాక్టింగా?
అవును.
ఏం చేస్తున్నారు?
పద్ పద్మావతి గారని మన సీరియల్స్ చేస్తూ.
తెలుగా, తమిళ?
తెలుగు.
అవునా?
ఉమ్.
ఓకే.
ఇప్పుడు తను మంచి రంగులరాట్నం ఈ సీరియల్స్లో అన్నీ చేస్తుంది.
ఉమ్.
ఫస్ట్లో వద్దనుకుంది తను కూడా చేయాలనే. ఫస్ట్ మా కజిన్ చెప్పాను కదా, నన్ను ఎవరైతే ప్రోత్సహించారో తను కూడా ప్రోత్సహించారు.
Hmm.
ఆ తర్వాత సరే వద్దులే అని చెప్పేసి తను వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది.
యాక్టింగ్ నేర్చుకునే పని లేదు, మిమ్మల్ని చూసి నేర్చుకుని ఉంటారు.
ఎవరి ఇంట్లో వాళ్ళని చూసి ఎవరు నేర్చుకుంటారండి. <laughs>